నమస్కారం అందరికీ నమస్కారం. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్లు దాఖలు చేశాను. దాఖలు చేసిన సందర్భంలో అన్ని రికార్డ్స్ వెరిఫై చేసి వాళ్ళు నామినేషన్ తీసుకున్నారు. ఈ సందర్భంలో సమయం దొరికింది కాబట్టి ఆర్డీఓ గారి దగ్గర నేను కొంత ప్రస్తావన కూడా చేశాను. ఏమంటే పోలీసుని ఒకసారి వెరిఫై చేసుకోండి, నా దగ్గర కొంత సమాచారం ఉంది, తర్వాత మీకు ఇస్తాను. ఆదోని అసెంబ్లీలో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో కానీ, టౌన్లో ఉన్నటువంటి వివిధ వార్డుల్లో ఉన్నటువంటి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనలో ఉన్నటువంటి ఎవరి మీదైతే కేసులు పెట్టారో, కావాలని కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు, కేసులు పెట్టిన వాళ్ళందరినీ బైండ్ ఓవర్ పేరుతో భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తున్నారు లోకల్ పోలీసు. అదే సందర్భంలో అధికార పార్టీలో ఉన్నటువంటి కేసులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, రౌడీ షీటర్లు కానీ వీళ్ళందరినీ కూడా స్వేచ్ఛగా వదిలేసినారు, వాళ్ళు బైండ్ ఓవర్ చేయట్లేదు. ఈ సమాచారం మా మా ప్రతి మా కార్యకర్తల దగ్గర నుంచే ఉండి ఒకసారి వెరిఫై చేయండి అన్న అని చెప్పాను. ఎందుకంటే ఆర్డీఓ గారు చెప్తారు మాకు అట్లాంటివన్నీ ఏమి లేదంటే ఒకసారి మీరు ఇప్పటిదాకా బైండ్ ఓవర్ జరిగిన కేసుల సమాచారాన్ని తెప్పించుకోండి, దాన్ని పార్టీల వారిగా విభజించి మాకు కూడా సమాచారం వేయండి, మీడియా కూడా సమాచారం వేయండి, అప్పుడు బట్టబయలు అయిపోతుంది. ఎన్ని ప్రతిపక్షాల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, ఎన్ని అధికార పార్టీ వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. నాకున్న సమాచారం అతి తక్కువ, కొన్ని ఒకటి రెండు మాత్రమే అధికార పార్టీ వాళ్ళ మీద పెట్టారు, కానీ మా మా మీద పెట్టిన బైండ్ ఓవర్ కేసులు వందల సంఖ్యలో ఉన్నాయి. దీన్ని నేను ఆర్డీఓ గారి దృష్టి తీసుకెళ్ళాం. ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగే విధంగా, ఎందుకంటే చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. అధికారంలో ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి అనుకూలంగా అధికారులకు కింద స్థాయి అనుకోవాలి, పై స్థాయి అధికారులకు తెలియకుండా కింద స్థాయి అధికారులు, కింద స్థాయి పోలీసులు ఆ రకంగా వ్యవహరించే అవకాశం ఉంది, వాళ్ళు మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా పట్టించుకోండి అని వాళ్ళు విన్నవించాను. రెండు రోజుల్లో సమాచారం ఇస్తారు. మేము కూడా మా కార్యకర్తల దగ్గర నుంచి సమాచారం తీసుకుని వారికి కూడా ఇస్తాం. ఎన్నికలు సజావుగా జరిగితే వందకు వంద శాతం ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. ఎందుకంటే కింద స్థాయి ఎవరైతే అధికారులు ఉన్నారో, కింద స్థాయి పోలీసు ఎవరైతే ఈ రకంగా మ్యానిపులేట్ చేస్తున్న వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను నేను. అయ్యా, ఇరవై మూడు రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉంది, ఆదోని ఎమ్మెల్యేగా నేను గెలవబోతా ఉన్నారు, మేము దయచేసి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకండి, ఇరుక్కుంటారు మీరు. అధికారంలో ఈ రోజు ఉన్నాడు ఎమ్మెల్యే అని ఆయనకు అనుకూలంగా మీరు ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తే ఇరవై మూడు రోజుల తర్వాత ఆయన ఎమ్మెల్యే కాకుండా పోతాడు, నేను ఎమ్మెల్యే అవుతాను, అప్పుడు మీరేం చేస్తారు ఆలోచన చేయండి. ఏ అధికారి కూడా, ఏ కింద స్థాయి పోలీసు ఎవరు కూడాను ఈ అది వాళ్ళు వచ్చినా మేము వచ్చి అధికారానికి తొత్తులుగా ఉండరాదు అని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ప్రజాస్వామ్యానికి అత్యంత విలువనిచ్చే వ్యక్తిని నేను. కాబట్టి ఇలా జరగకూడదని, ఎన్నికలు శాంతియుతంగా జరగాలని, క్లిష్టమైనటువంటి లేదా ఇబ్బంది కలిగేటువంటి పోలింగ్ బూతులు ముందుగా గుర్తిస్తే వాటిలో అదనపు భద్రత పెట్టుకోవాలని కూడా రిక్వెస్ట్ చేశాను. దాన్ని కూడా ఆ సమాచారం కూడా ఇస్తామంటున్నారు. వీటిలన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎన్నికల్లో తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాం.
అన్న, చాలా సింపుల్గా వచ్చి ఈరోజు నామినేషన్ వేసాం కదా నేను.
ర్యాలీగా రావడం.
అలా చేయకూడదా? అలా చేయకూడదా ఏంటి? సింపుల్గా రాకూడదా? సింపుల్గా నామినేషన్ వేయకూడదా?
మరోసారి చేస్తారని మళ్ళీ ఉన్నాయి.
మరోసారి ఉంటే మళ్ళీ చెప్తాం మీకు.
దాదాపు బైండ్ ఓవర్ కేసులో ఆరు వేల నూట ముప్పై మూడు మంది బైండ్ ఓవర్ చేసినారు సార్. వాళ్ళంతా ఎస్పీ దృష్టి తీసుకుపోతే కరెక్ట్గానే చేసినామని చెప్తున్నారు. మీరు చూస్తే పోలీసు అధికారులు వైఫల్యం అని చెప్తున్నారు.
అదేనండి, ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మీ దాకా వస్తే, మా దాకా వస్తే ప్రజలకు ఓపెన్గా చెబితే ఏ పార్టీ నుంచి ఎన్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టారని చెబితే అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉంటే మంచిది కదా. ఇదేం దీన్ని దాచిపెట్టేది ఏముంది? నిజంగా మీరు వాళ్ళు చెప్పినట్టుగా అందరి మీద పెట్టినారంటే వెరీ గుడ్, లేదా అట్లా కాదని తెలిస్తే మీరు పత్రికల్లో రాయండి, మేము ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేస్తాం. ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు కూడా ఈ ఎలక్షన్ ప్రక్రియ అన్నది పారదర్శకంగా జరగాల్సిన ప్రక్రియ, అంతే తప్ప ఏదో దాచిపెట్టి ఇన్ఫర్మేషన్ చేసేది కాదు. బహిరంగపరచండి, ఎన్ని ఏ పార్టీ మీద ఎన్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టారని బహిర్గతంగా చెప్పండి, తప్పేముంది దాంట్లో?
మీరు చెప్తున్నారు డైరెక్ట్గా వాళ్ళ మీద కేసులు నమోదు చేయ అక్రమంగా లోకల్ నాయకుల మాటలు విని చెప్తున్నారు అంటున్నారు. ఎవరు నా ఈసీ దృష్టికి తీసుకొని పోయి ఇవన్నీ బైండ్ ఓవర్ కేసులు చేసినారు. మీరు డైరెక్ట్ నేరుగా చెప్తున్నారు కదా, ఎట్లా పరిశీలించినారు?
వందకు వంద శాతం మా కార్యకర్తలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను వాళ్ళకి పాస్ ఆన్ చేశాను. వాళ్ళ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ అధికారులు నాకు ఇవ్వాల్సి ఉంది, ఇచ్చిన తర్వాతే దాని మీద మాట్లాడగలుగుతాను కదా.
కూటమిలో జనసేన కనిపించడం లేదు సార్.
కనిపిస్తుంది, ఏముంది, నేను దాకా కనిపించింది ఈరోజు కనిపించదా?
రేపు
ఇక్కడ కేవలం ఐదు మందినే అనుమతించాము, ఐదు మంది ఇద్దరే అడ్వకేట్లే ఉన్నారు, ఇంకా ముగ్గురు పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎట్లా సాధ్యం అవుతుంది ఆలోచన?
ప్రచారంలో మీరు ఏం చేస్తారో చెప్పకుండా కేవలం రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తారని కూడా చర్చలు వస్తున్నాయి.
అయ్యా, రెచ్చగొట్టే ప్రసంగాలు ఎవరికి చేయాల్సిన అవసరం లేదు. ఒకటే నే నేను చాలా స్పష్టంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా సరే ఏ రోజు కూడా నేను నేను చదువుకున్న వాడిని, బ్రహ్మాండంగా రాజకీయ దేశవ్యాప్త రాజకీయాలు చేసిన వాడిని, అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా వ్యక్తిగత దూషణలకు వెళ్ళకూడదని నేను కొను కోరుకుంటాను. రాజకీయాలు ఉంటే రాజకీయంగా తేల్చుకోవాలి, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలి. ఆయన చేసిన తప్పుడు విధానాలని మాత్రమే నేను విమర్శిస్తా ఉన్నాను. నేనేదన్నా నా నా మా పార్టీ విధానాలు, నేను అభ్యర్థిగా నా విధానాలు సరైనది కాదు అని ఆయన భావిస్తే ఆయన సంతోషంగా విమర్శించుకోవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నా కుటుంబాల గురించి కానీ, లేదా నేను నేను ఎప్పుడు నా జీవితంలో ఇప్పుడు నేను జైలుకి వెళ్ళలేదు, నువ్వు జైలుకి వెళ్ళావు జైలుకి వెళ్ళావు అని పది చోట్ల మాట్లాడడం, అనవసరమైనటువంటి నా కుటుంబ నా భార్య బిడ్డల్ని తీసుకొని వచ్చి ఎలక్షన్ ప్రచారంలో పెట్టడం, నోటికొచ్చినట్టుగా కుటుంబం గురించి మాట్లాడడం తప్పుడు విధానం కదా. అది ఆయన హెచ్చరించినాను అంతే, నేను దాన్ని ఎవరిని రెచ్చగొట్టలేదు. ఆయన హెచ్చరించి నేను ఎప్పుడు కూడా ఆయన ఆయన ఆయన్ని ఎమ్మెల్యే గారు అని అంటాను, సాయిప్రసాద్ రెడ్డి గారు అని అంటాను. కానీ ఆయన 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 స్థాయి దిగజార్చుకొని మాట్లాడడాన్ని నేను నాకు కోపంగా ఉంది.
జాతీయ రాజకీయాలు చేస్తున్నారు, ఇక్కడ మాత్రం నాలుగు కోస్తాను, దమ్ము ఉంటే నా మీద చేయని మాట్లాడుతున్నారు దానిపైన
నిజమే కదండి.
భూమిలో పాత
భూమిలో
ఇప్పుడు ఎవరు ఎవరు నేను తప్పు మీ భూమిలో పాత రాజకీయంగా పాతేస్తానన్నాను అంతే తప్ప నేను భూమిలో పాతేస్తాను మీరు దాన్ని
రాజకీయంగా భవిష్యత్తు కలిగిన దానికి రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు నాతో పెట్టుకుంటే అంటున్నారు.
ఉండదు, వందకు వంద శాతం ఉండదు. ఎందుకంటే ఆయన చేసే విధానాలు అలా ఉన్నాయి. ఆయన రాజకీయ జీవితాన్ని ఆయనే సర్వనాశనం చేసుకున్నాడు కదా. రెండుసార్లు ఓట్లేస్తే కూడా ప్రజలకి ఏమీ చేయలేని వ్యక్తి రాజకీయంగా ఎలా ముందుకు పోతాడు కదా. ఆయన పాత్ర ఆయనే వేసుకున్నాడు, ఆయన ఆయనే రాజకీయంగా సమాధి చేసుకున్నాడు. నేను ఏం చేస్తాను దానికి? ఆయన చేతులారా చేసుకున్నాను, నేను ఎలా బాధ్యుని అవుతాను? నేను ప్రజల వాయిస్ను మాత్రమే చెప్పగలను. ప్రజల మనసులో ఉన్నది అందరూ చెప్పలేరు. ప్రజల మనసులో ఉన్నది నా నోట్లోంచి చెప్తున్నాను అంతే. అంతే తప్ప నాకేం ఆయన మీద వ్యక్తిగత ద్వేషం లేదు, వ్యక్తిగత కోపం ఏం లేదు, నాకు ఆయనకు పెద్ద గొడవలు ఏం లేవు, ఆస్తులు తగాదాలు ఏం లేవు.
అంటే నేను సేవలు చేయలేకపోతేనే మూడు సార్లు
అంటే వలస పక్షులు
ఇప్పుడు మూడు సార్లు గెలిచినారు సార్ ఆయన.
గెలిపిస్తారని వ్యక్తులు సేవ చేసినందుకే నన్ను గెలిపిస్తారు కదా అంటున్నాడు ఆయన.
మూడు సార్లు గెలిపించినారు, సేవ చేసినందుకు గెలిపించినారు కదా.
అయ్యా, సేవ చేసినారా లేదా అన్నదాన్ని నేను ఇప్పుడు ప్రజలు చెప్పాలి, ప్రజలు నిర్ణయం చేసుకోవాలి. సేవ చేయలేదు అని ప్రజలు అంటా ఉన్నారు. నేను చేశాను చేశానంటే అయిపోద్దా?
ప్రజలు తీర్పిచ్చినారు కదా సార్, గెలుపు
సేవ చేసినది
అంటే మూడు సార్లు తీర్పించినారు.
ప్రజలు తీర్పిచ్చినారు కదా.
డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ కూడా పాలించింది.
ఇప్పుడు తెలుస్తుంది కదా.
అంటే డెబ్బై సంవత్సరాల పాలన వ్యతిరేకంగా మోడీ గారిని ఎన్నుకున్నారు. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు రాజకీయ పరిస్థితుల్లో ఏది నడుస్తుంది, ఆదోని ప్రజల ముందుకు వెళ్తున్నాం. ఐదు సంవత్సరాలలో వీరు చేసినటువంటి ప్రగతి, ఇంతకుముందు ఏదో మా తాతలు చేసినారని కాదు, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రగతి మీద ప్రజల ముందుకు వెళ్తున్నాం. ప్రజాక్షేత్రంలోనే నిర్ణయించుకుంటాం.
సార్, ఇంకోటి వలస పక్షులు వస్తుంటాయి వెళ్తుంటాయి, ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళే చాలా అవసరం చెప్తున్నారు.
నేను నేను పక్షి కానీ నేను వలస పక్షి, ఆయన కూడా వలస గండు పిల్లి కదా. ఆయన ఎక్కడి నుంచి వచ్చినాడు చెప్పండి మరి? నేనైతే ఎక్కడి నుంచి వచ్చినా అంట, నేను కర్నూలు నుంచి వచ్చినాను. అబ్బా సంతోషమే, నేను వలస పక్షి అనుకుందాం పోనీ. కర్నూలు నుంచి నేను ఈ రోజు నుంచి ఆదోన్లోనే ఉంటాను, ఆదోని వాసిగా ఉంటాను అంటున్నారు. మా ఆయన ఆయన నుంచి వచ్చినాడు, ఆ గండు పిల్లి ఏడొచ్చిందో వచ్చి చెప్పాలి కదా మీరు.